Hi viewers, welcome to my channel. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే మొదటిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా కొట్టేయండి. ఈ రోజు సినీ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
నార్త్ అమెరికాలో war two సంచలనం. వైఆర్ఎఫ్ స్పై యూనివర్సల్ నుంచి రాబోతున్న వార్ టూ చిత్రంపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రానికి ఉన్న భారీ హైప్ క్రేజ్ని చాటేలా ప్రీ సేల్స్ జరుగుతున్నాయి. వార్ టూ సినిమాకు సంబంధించి నార్త్ అమెరికాలో ఇప్పటికే వంద కే డాలర్లు క్రాస్ అయింది. ప్రీ సేల్స్తోనే వార్ టూ సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఉత్తర అమెరికా మార్కెట్లో లక్ష ముందస్తు టికెట్లు అమ్మకాలను దాటేసిన అత్యంత వేగవంతమైన భారతీయ చిత్రంగా వార్ టూ నిలిచింది. కేవలం ఏడు గంటల్లోనే ఈ ఘనతను వార్ టూ సాధించింది. హృతిక్ రోషన్, ntr క్రేజ్ను ఇదే నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇక ఇదే మైలురాయిని చేరుకోవడానికి ntr దేవర చిత్రానికి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు పట్టింది. అయితే ఇప్పుడు మళ్ళీ వార్ టూతో ntr తన రికార్డును తానే తిరగరాశారు. ఇక ఆగస్టు పద్నాలుగున హిందీ, తెలుగు, తమిళ భాషల్లో వార్ టూ భారీ ఎత్తున విడుదల కాబోతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్ టూ ఇంకెన్ని సంచలనాలను క్రియేట్ చేస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.